Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచీ, అవంతికాపురి లాంటి పుణ్య ప్రదేశములలో తీర్థయాత్రలో స్నానమాచరిస్తే ఎటువంటి ఫలితం వస్తుందో దానికంటే కాసింత ఎక్కువ ఫలితాన్ని పొందుకోగలిగేటువంటి ఒక శుభదినమైనటువంటిది రోజు మీకుంది ఇవాళ. అది ఆశ్వయుజ మాసంలో వచ్చేటువంటి పరమ పవిత్రమైనటువంటి పుణ్యదినము, అద్భుతం. ఆ రోజున మనము ఒక్క తులసి దళంతో అయినా సరే స్వామిని పూజిస్తే చాలు, అనేకమైనటువంటి శుభయోగాలు పొందుకునే అవకాశం. పాశాంకుశ ఏకాదశి ఆశ్వయుజ మాసంలో విజయదశమి మరునాడు వచ్చేటువంటి ఏకాదశి పాశాంకుశ ఏకాదశి. ఒక రకంగా చెప్పాలంటే మనకి దసరా రోజు నుంచి, అంటే దశమి రోజున ఏకాదశి, ద్వాదశి మూడు రోజులు ఉపవాసం ఉంటే ఇంకా మంచిది. కానీ అమ్మవారి నవరాత్రుల్లో దసరా పండుగ ఉపవాసం ఉండలేంగా, కాబట్టి మధ్యాహ్నం శుభ్రంగా భోంచేసి రాత్రిపూట ఏం తినకుండా ఉండి, అలాగే ఏకాదశి రోజున సంపూర్ణమైనటువంటి నక్తము, కేవలం రెండు పళ్ళు కాసిన పాలు తాగి పూర్తిగా ఉపవాసం ఉండి ఆ శ్రీమన్నారాయణుని సేవించిన వారికి విశేషమైనటువంటి శుభఫలితాలు ఉంటాయి. అనేక మంది స్వాముల యొక్క అనుగ్రహ సంభాషణలు చెప్పినటువంటిది ఇటువంటి ఒక పరిపూర్ణటువంటి పాశాంకుశ ఏకాదశి. అసలు పాశాంకుశ ఏకాదశి అంటే ఏమిటి? ఎన్నో పాపాలు చేస్తున్నాం మనం, ప్రతి నిత్యము లేచింది మొదలు అనేక పాపాలు చేస్తున్నాం. అటువంటి పాప పంకిలముల నుంచి విముక్తి కలగడానికి, పాపములు అనేటువంటి పాశముల నుంచి, అంటే అంకుశము లాంటి వ్రతమే, అంటే పాపమును నశింపజేసే అంకుశము లాంటి వ్రతమే పాశాంకుశ ఏకాదశి. పాపాంకుశ ఏకాదశి పోవచ్చు, అంటే పాపములని నాశనము చేసేటువంటి ఏకాదశి అని చెప్పవచ్చు. విష్ణుమూర్తికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఆ తల్లి దుర్గమ్మ తల్లి అనుగ్రహం పొందడానికి కూడా ఉపయోగపడేటువంటి వ్రతం ఇది. శివకేశవులకు భేదం లేదు. చాలా మంది అనుకుంటారు కేవలం విష్ణుమూర్తిని ఆరాధన చేయాలి. ఎక్కడ చెప్పారు, ఎవరు చెప్పారు ఆ విషయాన్ని? కొంతమంది కుహాన పండితులు ఉంటారు, నాలుగు దండాలు ఐదు దండాలు పెట్టుకుని కొంతమంది ఉంటారు. శివుడు ఆయన ఎక్కడ ఉంటాడు అని చెప్పేసి, శివుడు ఎక్కడ ఉంటాడు, శ్మశానంలో ఉంటాడు, విష్ణుమూర్తి ఎక్కడ ఉంటాడు, వైకుంఠంలో ఉంటాడు. అపరమైనటువంటి వైకుంఠాన్ని ప్రసాదించినదే శివుడు అని కొందరు. శివుని యొక్క ఆస్థానాన్ని చెప్పిన వాడే వైష్ణవుడు, కేశవుడు అని ఒకళ్ళు. వాళ్ళిద్దరికీ అభేదమైనటువంటిది, ఒకరికొకరు అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. కాబట్టి ఆ రోజున మనము శివుణ్ణి కూడా మనం పూజించవచ్చును. అది కొంతమంది వైష్ణవ సంప్రదాయంలో విష్ణుమూర్తినే పూజ చెప్తారు. అక్కడ భగవంతుడికి అభేద్యం లేదన్న విషయం గుర్తుపెట్టుకొని అక్కడ శివుణ్ణి కూడా పూజించవచ్చు, ఇష్టదేవతార్చన చేయవచ్చును. ఆ శ్రీమన్నారాయణుడి స్తోత్రాన్ని శివుడు చెప్పాడు. సహస్రనామాల్లో ఒక్క నామం చెప్తే చాలు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే అని చెప్పిందే శంకరుడు. ఆయన ఆయన నామాన్ని ఆయన మనసులో నేను, నా మనసులో ఆయన ఉన్నాడని చెప్పేసి ఇద్దరు చెప్పుకున్నారు. దానికి వాళ్ళు చెప్పినటువంటి దానికి కావాలంటే పురాణాలు చూసుకోండి, విష్ణు సహస్రనామ పారాయణలోనే ఉంటుంది ఇది. ఈశ్వరౌవాచ కదా. కాబట్టి ఇలా చెప్పినా సరే వారికి నాలుగు దండాల వారికి ఎర్రదండాలు ఎప్పుడు వస్తాయో తెలియదు, కానీ ఇలాంటి అనవసరమైనటువంటి ప్రేలాపనలు, పిచ్చి ప్రేలాపనలు పంపేటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. కాబట్టి నా నారాయణుడు గొప్పవాడు కాదనడానికి లేదు, నా ఈశ్వరుడు కూడా గొప్పవాడు చెప్పడానికి, తక్కువ చేయడానికి అవకాశం లేదు. సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి అని చెప్పబడింది. కాబట్టి ఆ యొక్క నారాయణుని పూజిస్తే ఈశ్వరుని పూజించంటే సాక్షాత్తు ఈశ్వర స్వరూపమే నారాయణ స్వరూపము, నారాయణలో ఉన్నది ఈశ్వరుడే అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి తప్పకుండా ఆ రోజు మనం పాశాంకుశ ఏకాదశి శ్రీమన్నారాయణుని మనస్ఫూర్తిగా తులసి దళాలతో అర్చన చేసి ఈ యొక్క స్వామివారి అనుగ్రహాన్ని పొందుకునే ప్రయత్నం. మనకి వైశాఖ మాసంలో చేసినటువంటి ఏకాదశి ఉపవాసము నక్తము అన్ని ఉపవాసాలతో సమానంగా ఒక ఉపవాసం చాలు, అన్ని ఉపవాసం చేసినట్టే అని చెప్పబడింది. అలాగే సమస్త పాప పంకిలముల నుంచి బయటపడడానికి ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించండి. ఏమి లేదండి, ఏకాదశి అందరూ అనుకుంటారు ఏకాదశి వ్రతం అంటే ఏమిటి అంటే శ్రీ మహావిష్ణువుని షోడశోపచారయుక్తంగా పూజ చేయడం, పురుషసూక్త విధానంగా పూజ చేయడం, పంచామృతములతో అభిషేకం, చందనపుతో అభిషేకము, మంచి నీటితో గంగాజలముతో అభిషేకము చేసి స్వామివారికి ప్రీతి అయినటువంటి చందనపు మాల, అలాగే సంపెంగ పువ్వులతో, మల్లె పువ్వులతో, సన్నజాజులతో ఆ స్వామిని అర్చన చేసి ఆ స్వామివారి పాదాల చెంత ఉంచి ఆ శ్రీమన్నారాయణుని శంఖము, చక్రము, గద, పద్మము, అలంకారము, వనమాల విభూజినటువంటి ఆ స్వామిని మనము శరణుజొచ్చడమే. సంవత్సరం పాపాలు చేస్తుంటాంగా, పొద్దున్న లేస్తే అబద్ధాలు, పొద్దున్న లేస్తే పాపాలు, మన దృష్టి అంతా కూడా కామ దృష్టి, మన మనసంతా అల్ప దృష్టి అని ఉన్నాయి కదా. మరి అవన్నీ పోగొట్టుకోవడానికి సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడి శంఖ చక్ర గదా పద్మహస్తంగతుడై హస్తంలో పెట్టినటువంటి, అంటే శంఖము చక్రము పా గదా హస్తములో ఉంచుకున్నటువంటి వాడి పద్మనాభుడై వనమాల విభూషితుడై శంఖాన్ని మంచిగా పెట్టుకుని స్వామివారి యొక్క అలంకారం, బ్రహ్మాండమైన అలంకారం, విరాట్ స్వరూపం, అటువంటి స్వామిని మన మనస్సులో నిలుపుకొని నక్తముగా ఉంటూ శ్రీమన్నారాయణుని యొక్క అర్చన చేసుకోవాలి. స్వామిని అర్చన చేసి ఉదయాస్తమనం వరకు కూడా శివనామ స్మరణ, విష్ణునామ స్మరణ చేసుకుంటూ ప్రదోషకాలంలో మళ్ళీ మనం విష్ణు సహస్రనామ పారాయణం చేసుకొని రాత్రి వీలైనంత వరకు జాగరణ చేసగలిగితే చాలా మంచిది.
చేయలేకపోయినా ఆ రోజు మొత్తం సాయంత్రం స్వామివారికి పునఃపూజ గావించి స్వామివారిని తలుచుకుంటూ మనం శయనించి పొద్దున్న లేచి మళ్ళీ అంటే మర్నాడు పద్మనాభ ద్వాదశి. ఈ రోజున ఏకాదశిని పద్మనాభ ఏకాదశి కూడా అంటారు. ఈ రోజున ఏకాదశిని పద్మనాభ ఏకాదశి కూడా అంటారు. కాబట్టి అటువంటి ఏకాదశిని పాశాంకుశ ఏకాదశిగా సమస్త పాపం నుంచి నాయన మమ్మల్ని కాపాడుతండ్రని చెప్పేసి ఈ ఒక్కరోజు ఆయనకి మనం పూజ చేస్తే సమస్త పాపముల నుంచి మనం బయటపడి స్వామివారి అనుగ్రహంతో అంతిమ కాలంలో మోక్షాన్ని పొందుకోవచ్చు, సాక్షాత్తుగా విష్ణులోకాన్ని పొందుకోవచ్చు అని చెప్పబడింది. కానీ తులసి దళాలతో తప్పకుండా స్వామివారిని అర్చన చేయాలి. ప్రాతకాలంలో అష్టోత్తరనామంతో సహస్రనామంతో స్వామివారిని అర్చన చేసి ఆ స్వామివారి యొక్క పాదోదకం స్వీకరించిన వారికి తప్పకుండా స్వామి అనుగ్రహం పొందుకుంటారు. మర్నాడు మళ్ళీ పొద్దున్నే ఏకాదశి అయిపోయిన తర్వాత ద్వాదశి పారణ చేయాలి. దాని మీద పద్మనాభ ద్వాదశి కూడా అంటారు. ఆ రోజున తప్పకుండా మళ్ళీ పునఃపూజ, స్వామివారికి స్నానం చేయించి మళ్ళీ స్వామివారికి అష్టోత్తర నామాలతో షోడ పూజ చేసి ఎవరైనా ఒక బ్రాహ్మణు సద్బ్రాహ్మణుని పిలిచి భోజనం పెట్టి ఆ తదుపరి మనము భోజనం చేయాలి. దాన్ని ద్వాదశి పారణ అంటారు. అలా చేసిన వారికి సమస్తమైనటువంటి పాపముల నుంచి విముక్తి కలుగుతుంది అని మనకి విష్ణు పురాణం చెప్పబడింది. కాబట్టి ఇలాంటి సత్కథలను మనము ఆచరించి పది మంది చేయించిన వారికి కూడా, విష్ణు కథలను వినిపించిన వారికి, శివనామామృతను వినిపించిన వారికి అష్టైశ్వర్య ప్రాప్తి, సమస్తమైనటువంటి పాశములు తొలగిపోయి కష్టం నుంచి విముక్తి కలిగి ఆనందమయ సుఖభరితమైన జీవనాన్ని పొందుకొని సాక్షాత్తుగా అంతిమ కాలంలో మోక్షాన్ని, విష్ణు సాహిత్యాన్ని పొందుకోవచ్చని సాక్షాత్తుగా మనకి స్కాంద పురాణం చెప్పబడింది. కాబట్టి తప్పకుండా మీరు ఈ యొక్క మూడవ తేదీ దసరా అయినటువంటి మర్నాడే అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున రావడం, లక్ష్మీ సమేతులైనటువంటి ఆ యొక్క శ్రీహరిని మనసావాచన పూజిస్తూ ఆ యొక్క పద్మనాభుడిని మనం పూజించి స్వామివారి అనుగ్రహాన్ని పొందుకోవచ్చును. మీరందరూ కూడా ఈ స్వామివారి యొక్క దివ్య సుందర దర్శనాన్ని చేసుకొని పద్మనాభుణ్ణి కూడా కనుల కనులలో దర్శించి ఆ పద్మనాభుణ్ణి సైతం పూజించి మీరు తప్పకుండా ఆ స్వామి అనుగ్రహాన్ని పొందుకొని లక్ష్మీ సహితుడై మన యొక్క ఇంట్లో ఆనందకరమైనటువంటి అష్టైశ్వర్య ప్రాప్తి కలిగించి శుభయా శుభయోగాలని ఆనందయోగాన్ని కలిగించేటువంటి అవకాశము, సమస్త పాపనాశనాన్ని కలిగించగలిగేటువంటి విష్ణుమూర్తిని ఆరాధన చేస్తూ ఆనందమయ జీవనాన్ని పొందాలని కోరుకుంటూ తప్పకుండా మీరందరూ కూడా ఈ పూజని భక్తి శ్రద్ధలతో ఆచరించి ఆనందమయ శుభజీవనాలు పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.